కుడుపూడి సత్యబాబు గారు, తాడి ట్యాపర్ చైర్మన్, శెట్టిబలిజ చైర్మన్, స్టేట్ చైర్మన్ గారికి, మురళి గారికి, ఇంకా కొంతమంది పేరు తెలియదు, అన్యథా భావించకండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇకపోతే రాష్ట్రంలో ఎన్నో కులాలు ఉన్నాయి. దాదాపు 130 కులాల్లో బీసీ కులాల్లో అగ్రవర్ణ కులాలకి ధీటంగా ఎవరప్ప తిరిగేదంటే ఒక ఈడిగ, గౌడ, శెట్టి బలిజ, సీసీ అయిన యాతే ఈనాడు అన్ని పార్టీల్లో ఏ పార్టీ అయినా అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా మన కులస్తులే చాకచక్యంగా కూడా ముందుకెళ్తున్నారు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శెట్టిబలిజ సాధికారిక స్టేట్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారిని తెలుగుదేశం పార్టీ నియమించినప్పుడు ఏ విధంగా ముందుకెళ్ళాలి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేసులు పెడుతున్నారు, నేను నా కులాన్ని ఎట్లా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గీత కార్మికులతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేయడం వల్లే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు గీత కార్మికులు అట్టడుగు సామాజిక వర్గము వాళ్ళు రెక్కాడితే డొక్కాడనే కులవృత్తిలో బతుకుతున్నారని గుర్తించి మనకి 10% రిజర్వేషన్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ మన కులాన్ని గుర్తించిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారని మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను. ఎందుకంటే రెక్కాడితే డెక్కాడని కులం మనది. ఎంతోమంది కార్మికులు, ఎంతోమంది కర్షకులు, ఎంతోమంది ఉన్నా కానీ మనల్ని గుర్తించారు. కాకపోతే ఇప్పుడు కూడా కుడుపూడి సత్యబాబు గారికి తాడి ట్యాపర్ చైర్మన్గా చెప్తున్నాం సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి సార్. గీత కార్మికుల సమస్యలు అయితేనేమి, వాళ్ళకు అందరికీ లైసెన్సులు ఉన్న వారందరికీ కూడా ఆదరణ పథకం కింద టూ వీలర్ ఉచితంగా ఇస్తే వాళ్ళు కళ్ళు సేకరణకు సహాయపడిన వాళ్ళు అవుతారు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇకపోతే సొసైటీలకి 5 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి కేటాయిస్తే అక్కడ తాటి, ఈత, ఖర్జూర వనాలు పెట్టుకొని ఆ కులం అంతా కూడా అభివృద్ధి అవుతుంది. అదేవిధంగా మాకు రాయలసీమలో ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కోటి వరాల కింద చంద్రబాబు నాయుడు అనంతపురం జిల్లాలో కొన్ని సొసైటీలకి భూమి ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చారో లేదో నాకు తెలీదు, అనంతపూర్లో అయితే సొసైటీలకి భూమి ఇవ్వడం జరిగింది. కనుక అది కూడా ఆ కోటి వరాల జీవోని కూడా మరి పునరుద్ధరించే విధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇకపోతే కుడుపూడి సత్యబాబు గారు మొన్న ఒక సన్మాన సభ రాజమండ్రిలో పెట్టాడు. అప్పుడు 5 కులాల తరపునే ఫ్లెక్సీలు వేయించి ఐదుగురం ఒకటే, ఐదుగురం అన్నదమ్ముల వలె కలిసి ఉండాలని దాదాపు 10,000 మందితో అక్కడ మినిస్టర్లు గారిని అందరినీ పిలిపించి కూడా చేయడం జరిగింది. ఆ విధంగా చేశాడు కాబట్టి ఈనాటి ప్రభుత్వం మనల్ని గుర్తించి 10% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇకపోతే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 5 ప్రాంతాలు 5 పేర్లుగా పిలువబడుతున్నాం. ఐదుగురు ఏ వృత్తి చెప్పంటే గీత వృత్తి అంటారు. కానీ కులం ఏదంటే ఈడిగ నగరు, గౌడ నగరు, చెట్టిపల్లి నగరు, శ్రీశైన, యాత నగరు చెప్పుకుంటున్నాం. కాకపోతే మన ఐదుగురము ఒకటే, ఐదుగురు అన్నదమ్ముల వలె కలిసి ఉండాలని ఆనాడు సర్దార్ గౌతు లచ్చన్న గారు జీవో 16 తీసుకురావడం జరిగింది. ఐదుగురు పంచ పాండవుల వలె కలిసి ఉన్నప్పుడే మనకి ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ గౌరవిస్తాయని ఆనాడు ఆయన తీసుకొచ్చిన జీవోని మన అందరము కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సర్దార్ గౌతు లచ్చన్న గారు ఆనాడు ప్రకాశం పంతులు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కళ్ళు మత్తు పానీయంగా ఆయన జీవో తెస్తే ఆయన ఒక్కడే ఆ రోజు ఈ కళ్ళు మత్తు పానీయం కాదు, ఇది సురాపానీయము, ఆనాడు దేవతలకు అందించిన కులం మాది, సురాపానీయము, ఇది ఎంతో అమృతం వాడడం అని చెప్పేసి ఆనాడు ప్రభుత్వాన్ని అవిశ్వాస తీర్మానం పెట్టి ఒక్క ఓటుతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించిన ఏకైక నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారని మీ అందరికీ కూడా తెలుసున్నారు. అటువంటి కులంలో పుట్టాము కాబట్టి మనమంతా ఎంతతో ఐక్యతతో ప్రభుత్వం పైన కానీ ప్రతిపక్షాలు కానీ మన కులాలు ఎక్కడైనా కానీ ఎవరికి అన్యాయం జరిగినా కానీ ఎదుర్కొనే మీరంతా కూడా సిద్ధంగా ఉండాలి. ఈనాడు సోషల్ మీడియా వచ్చింది, ఒక రూపాయి ఖర్చు లేదు దానికి. ఎక్కడ ఏం జరిగినా స్పందించండి, ఎక్కడ ఏం జరిగినా తెలియండి. నేను ఉదాహరణకు వెంకట నరసయ్య గౌడ్ గారిని ఎప్పుడు చూడలే. నేను కార్మికుల సమస్య వచ్చినప్పుడు అన్నతో ఎన్నోసార్లు చర్చించా, మురళి అన్నగారిని ఈరోజు చూసా నేను, అన్న ఏమిటి అని చర్చించా. ఇదే ప్రకాశం జిల్లాలో కూడా మన ఈడిగ గౌడ కులస్తుల్ని భూమి దగ్గర అగ్రవర్ణాలు దాడి చేసి రక్తము చేతులు వచ్చే విధంగా పొలాల్లో కొట్టారు. అది నేను వీడియో గమనించి ఆ నంబర్కి ఫోన్ చేశాను, ఏమయ్యా ఇది ఏం జరిగిందంటే ఈ విధంగా జరిగింది సార్ అన్నారు. అప్పుడు నేను ఆ జిల్లా ఎస్పీకి ఫోన్ చేసి, ఏంటి సార్ ఇది బీసీలు బతకూడదా, ఎందుకు జరుగుతుంది మా పైన దాడులు రాష్ట్ర వ్యాప్తంగా, మేమంతా మీ ఆఫీస్ ముట్టడికి వస్తున్నాము, మీరు కేసు కట్టాలని చెప్పాను ఎస్పీ గారికి. అప్పుడు వెంటనే లేదు సార్ మీరు అంత రిస్క్ తీసుకోవద్దండి, మేము కేసు కడతామని చెప్పి కూడా ఆ కేసు కట్టడం జరిగింది. అదే ఆ జిల్లా ప్రజలంతా నాకు ఫోన్ చేసి, అన్న మీ వల్లే మా కేసు కట్టారు, నువ్వు ఎక్కడో ఉండి స్పందించావన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ స్పందించండి. పోరాడితే పోయేది ప్రాణాలు కాదు, బానిస సంఖ్యలే కానీ ఇటువంటి ప్రయత్నంలో కూడా మీరు ఎక్కడ తగ్గదని చెప్తున్నాను. కాకపోతే ఈనాడు ముఖ్యంగా కూడా రవిశంకర్ గారు ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరణకు మమ్మల్ని అందరినీ పిలవడం కూడా నిజంగా మరొకసారి అభినందిస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.